Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో శనగపిండితో chakralu చూపిస్తున్నానండి. ఈ కొలతలతో చేసినట్లయితే నెయ్యి, నూనె, వేడి నీళ్ళు ఏమీ అవసరం లేకుండానే చాలా crispy గా వస్తాయి. ఇవి ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో రెండు గ్లాసులు శనగపిండి తీసుకోవాలి. ఏ గ్లాస్తో శనగపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. ఈ రెండు సమానమైన కొలత తీసుకుంటే chakralu crispy గా వస్తాయి. బియ్యం పిండి ఎక్కువ తీసుకున్నట్లయితే గట్టిగా వస్తాయండి. తర్వాత దీంట్లో రెండు స్పూన్లు సాల్టు, మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేవి మీ టేస్ట్ని బట్టి పిండి కలుపుకున్నాకైనా కానీ ఒకసారి చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో రెండు స్పూన్లు వాము వేసుకోవాలి. వాము చక్రాల గిద్దెల్లో దిగదు అనుకుంటే ఒకసారి మిక్సీ పట్టి వేస్తే సరిపోతుంది, మరీ మెత్తగా వేయనవసరం లేదు. తర్వాత ఈ పిండి అంతటిని కూడా ముందు పొడిపిండి బాగా కలిపేసుకొని తరువాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం పలచగానే కలుపుకోవాలి. గట్టిగా ఉండటం వలన కూడా chakralu గట్టిగా వస్తాయి. కొంచెం ఈ విధంగా కలుపుకున్నట్లయితే chakralu బాగా గుల్లగా వస్తాయి. చూడండి, ఇలా ముద్ద చేసినట్లయితే గట్టిగా కాకుండా ఆ ముద్ద అనేది కొంచెం పలచగానే ఉండాలి. తర్వాత ఇప్పుడు ఈ పిండిని చక్రాల గిద్దలు తీసుకొని చేతికి కొంచెం తడి చేసుకొని పెట్టుకుంటూ ఉండాలండి. ప్రతిసారి చేతికి తడి చేసుకొని పెట్టుకోవడం వలన chakralu మనం ఒత్తేటప్పుడు ఈజీగా దిగుతాయి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. నూనె కానీ నెయ్యి కానీ వేడి నీళ్ళు కానీ ఏమీ అవసరం లేదు, మామూలు వాటర్తోనే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడినంత నూనె పోసుకోవాలి. ఈ నూనె కాగిందో లేదో తెలుసుకోవాలంటే కొంచెం శనగపిండి వేసి చూసినట్లయితే అది పైకి తేలితే నూనె కరెక్ట్గా వేడైనట్లు. ఇప్పుడు ఈ ఆయిల్లో రెడీ చేసి పెట్టుకున్న పిండిని చక్రంలాగా ఒత్తుకోవాలి. ముందు వేయగానే బాగా పైకి వచ్చేస్తుందండి ఆయిల్, శనగపిండి కదా. అప్పుడు వెంటనే సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం ఉన్న తర్వాత మళ్ళీ హైలో పెట్టుకోవాలి. చక్రం ఒక సైడ్ కాలిన తర్వాత తిరగేసుకొని మళ్ళీ రెండో సైడ్ కూడా కాలిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో చక్రం వేద్దాము. చూసారు కదా, ఆయిల్ వేయగానే మనకి నురుగు నురుగ్గా వచ్చేస్తుంది. ఒక నిమిషం తర్వాత అదే తగ్గిపోతుంది. అప్పుడు మనకి ఒక సైడ్ కాలినట్లు. తర్వాత ఈ చక్రం కాలేలోపు పక్కన మనం గిద్దల్లో ఇంకో చక్రానికి కూడా రెడీ చేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా కాలిందో లేదో తెలుసుకోవాలంటే చూడండి, గరిటతో ఆ విధంగా తట్టి చూసినట్లయితే సౌండ్ వస్తుంది. మనకి కొంచెం crispy గా ఉన్నట్లుగా సౌండ్ వస్తుంది. అప్పుడు మనకి కరెక్ట్గా కాలినట్లు ఇంకా తీసుకోవచ్చు. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి కూడా తిరగేసుకొని తీసుకోవడమే. మనం ఈ చక్రం తీసిన తర్వాత అడుగున చిన్న చిన్న పుల్లలు ఉంటాయి కదా, అవి కూడా గరిటతో తీసేయాలి. లేదంటే ఇంకో చక్రం వేసినప్పుడు అవి నల్లగా మాడిపోతూ ఉంటాయి. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఎవరైనా ఈజీగా చేయొచ్చండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చు. నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు కదా, ఇలా కలుపుకుంటే చాలు, పిండి చాలా ఈజీగా చేసేయొచ్చు. చూసారు కదా ఎంత crispy గా వచ్చాయో. మీరు కూడా ఈసారి దసరా పండగకి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.